Kiran Paul అన్న గారు, కిరణ్ పాల్ అన్న గారి ఇంటర్వ్యూ చూసినప్పుడు అనేక విషయాలు ఆయన చాలా బాగా మాట్లాడారు. మరి అది ఎంతమంది ఏ రీతిగా తీసుకుంటారో నాకు తెలియదు, కానీ నా అభిప్రాయం మాత్రం కిరణ్ పాల్ అన్న గారు చాలా బాగా మాట్లాడారు. అందులో సుమారుగా నేను గమనించింది అయితే యేసుక్రీస్తు వారిని నిజముగా ఘనపరిచినారని నేను చెప్తాను. నేను గమనించిన ఆ ఇంటర్వ్యూ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకులో క్రాంతి అన్నగారు సుమారుగా 4 నుంచి 5 సార్లు అడిగారని నాకు అనిపించింది. నేను చూసిన దాంట్లో సుమారుగా 4 నుంచి 5 సార్లు దేవుడెవరు, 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 దేవుడెవరు అని అడిగినప్పుడు కిరణ్ పాల్ అన్న గారు నజరేయుడైన యేసుక్రీస్తు వారు మాత్రమే దేవుడు అని చెప్పడం జరిగింది. అది నాకు చాలా బాగా అనిపించింది. ఆ విషయాల్లో అది బాగా నేను అబ్జర్వ్ చేస్తే అన్నగారు చాలా బాగా మాట్లాడారు ఆ విషయాన్ని. ఆయన అడిగే ప్రతి ప్రశ్నకి ఆ జవాబు చెప్తూనే ఆయన అడిగే ఈ మాటను కూడా ఏది దేవుడు ఎవరు అని అడిగినప్పుడు ఆయన ఉన్నది ఉన్నట్టుగా నజరేయుడైన యేసుక్రీస్తు వారు అని చెప్పడం నాకు చాలా బాగా అనిపించింది. అందుకని కిరణ్ పాల్ అన్న గారు ఒకవేళ చూస్తామంటే అన్న మీరు చాలా బాగా మాట్లాడారు, నాకు బాగా నచ్చింది. ఆ రీతిగా ఉంటే మాకు ఇంకా ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఎందుకంటే మీరు అనేకమైనటువంటి పరిచయాలు చేస్తాం, మీ అనుభవాలు ఉన్నాయి. ఆ అనుభవాలను మేము తీసుకోవాలనేటువంటి మా యొక్క అభిప్రాయము, మాకు మాదిరికరంగా ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నా. అదే రీతిగానే చాలా విషయాలు మీరు మాట్లాడారు, అందరూ చాలా బాగా సామరస్యమైన జరిగింది. అదే రీతిగా క్రాంతి అన్న గారికి అన్న మీరు కొంచెం సామరస్యంగా చేయండి. ప్రారంభంలో మాట్లాడినట్టుగానే కొంచెం సామరస్యంగా చేస్తే కూడా బాగుంటుంది అనిపించింది. అంటే బాగోగులు అడగడము అంటే ఒక పాజిటివిటీ ఉంటుందని అంతే. మన ఛానల్ మీద ప్రాముఖ్యంగా మీ ఛానల్ మీద బ్యాడ్ రాకూడదు. కాకపోతే మీరు వారధిగా ఉన్నారు, దానికి ఏం ఇబ్బంది లేదు. మీరు వారధిగా ఇరు వర్గాల మధ్య వారధిగా ఉన్నట్టుగా అనిపించింది నాకు. అందుకని అది మీరు కోల్పోకండి. మీ మీద ఒక మంచి పాజిటివ్, క్రైస్తవుల్లో కూడా మంచి పాజిటివిటీ ఉంది, దాన్ని కోల్పోకండి. అటు కోల్పోవద్దు, ఇటు కోల్పోవద్దు. కాబట్టి ఏం చేయాలంటే అవతల వ్యక్తిని ఏ రీతిగా మాట్లాడారో యువతల వ్యక్తిని కూడా అలాగే మాట్లాడించండి. ఏ రీతిగా అంటే ప్రేమగా, ప్రేమపూర్వకం కొంచెం నవ్వుతూ కూడా చేస్తే బాగుంటుంది. ఏమవుతుందంటే అనేక సందర్భాల్లో సీరియస్గా వెళ్ళిపోతుంది ఇంటర్వ్యూ మొత్తం. మధ్యలోకి వెళ్ళేసరికి సీరియస్గా అదేదో కాసేపు ఉంటే కొట్టేసుకుంటారేమో అనేటట్టు వెళ్ళిపోతుంది. కొంచెం అప్పుడప్పుడు చిరునవ్వుతో మాట్లాడుతూ చేస్తే బాగుంటుంది అనిపించింది. కొన్ని సందర్భాలు నాకైతే ఒక మూడు ఇంటర్వ్యూలు అట్లా అనిపించింది. లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా కొంచెం అట్లాగే అనిపించింది నాకు. కాబట్టి అన్న కొంచెం నవ్వుతూ చేయండి, నో ప్రాబ్లం, దాంట్లో ఇబ్బంది లేదు. ఎందుకంటే మీరు ప్రశ్న అడుగుతున్నారు, ఆయన జవాబు చెప్తున్నారు, అయితే మీరు గొడవలు పట్టలేదు కదా, మీరు గొడవల్ని రేపట్లేదు కదా. కాబట్టి కొంచెం అది అలా చేస్తే బాగుంటుందని నాకు అనిపించింది. కాబట్టి మొత్తానికైతే అన్న నా అభిప్రాయం, నా స్పందన ఇది. చాలా బాగా జరుగుతూ ఉన్నాయి ఇంటర్వ్యూలు, కానీ అది నెగిటివిటీకి వెళ్ళకుండా ఉన్నట్లు. వేరే వ్యక్తులు మతోన్మాదులు అనే వాళ్ళు, లేకపోతే క్రైస్తవులకి వ్యతిరేకంగా ఉన్నటువంటి వారు, వాళ్ళు తప్పదు, వాళ్ళని మనం ఏం చేయలేము, వాళ్ళతో మనకు సంబంధం లేదు. కానీ దైవజనుల పక్షంగా నేను మాట్లాడుతూ ఉన్నాను. వారు చేసేది ప్రతిదీ బాగానే ఉంది, ప్రతి ఇంటర్వ్యూ బాగానే ఉంది, ప్రతి మాట బాగానే ఉంది, ప్రతి సందర్భానుసారంగా వాళ్ళు మాట్లాడే విషయాలన్నీ కూడా బాగానే ఉన్నాయి. కానీ కొన్ని విషయాలు ఏమవుతుందంటే జనాల్లోకి నెగిటివిటీని పంపిస్తున్నట్టు అయిపోతుంది, అర్థం చేసుకునే స్థితిని బట్టి. కాబట్టి అటువంటివి కొన్ని కొన్ని విషయాలు ఒకరి మీద ఒకరు నెపాలు మోపుకోవడం, ఒకరినొకరు వేలెత్తి చూపించుకోవడం, ఇది కాకుండా ప్రేమపూర్వకంగా ఉండాలనేది నా యొక్క అభిప్రాయం. కాబట్టి అన్న ఇది నా స్పందన, నా అభిప్రాయం. అన్న ఎవరైనా ఒకవేళ ఈ మాటలతో బాధపడి ఉంటే క్షమించండి. అదే రీతిగా ఈ నెక్స్ట్ ఇంటర్వ్యూ ఎవరితో జరిగినా కూడా కొంచెం బాగా సామరస్యంగా జరుగుతుందని నేను ఆశిస్తూ ఉన్నాము. అదే రీతిగా చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి, క్రైస్తవుల మధ్య చర్చలు కూడా జరుగుతున్నాయి. అవి కూడా కొంచెం ప్రేమపూర్వకంగా జరిగితే బాగుంటుందని నా యొక్క అభిప్రాయము. ప్రేమపూర్వకంగానే జరగాలి. రేపు అదేదో గొడవ పడుకున్నట్టుగా పరదూష పదజాలం కాకుండా, పరుష పదజాలాలు కాకుండా, మామూలుగా వల్గర్గా కాకుండా కొంచెం మంచిగా జరిగితే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. జరుగుతున్నాయని సన్నాహాలు కూడా జరుగుతూ ఉన్నాయి, జరిపిద్దామని చెప్పేసి దయచేసి అన్నగారు ప్రతి ఒక్కరు ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళ దైవజనులు, వారందరికీ నా అభిప్రాయం, నా యొక్క విన్నపం ఏంటంటే సామరస్యంగా జరిగించండి. ఆ దేవుని గురించి తెలియని వాళ్ళలో కూడా మంచి అవగాహన ఉండేలాగా మీరు జరిగించాలని, మీలాంటి వారు జరిగిస్తేనే అనేకులు తెలుసుకుంటారు అనేది నా యొక్క అభిప్రాయము. కాబట్టి మీరు ఇలాంటివి చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. మొత్తానికైతే అన్న చివరిగా నేను చెప్పాల్సింది ఏంటంటే ఇంటర్వ్యూలు బాగానే జరుగుతూ ఉన్నాయి. అవి నెగిటివ్ తీసుకునే వాళ్ళ గురించి మనకు అనవసరం, వాళ్ళ ఇష్టం, వాళ్ళ అభిప్రాయానికి వాళ్ళు వదిలేస్తాం. కాబట్టి జరిగేటివైతే మంచిగానే జరుగుతున్నాయి. జరిగేటప్పుడు మాత్రం కొన్ని విషయాలు గుర్తుంచుకొని జరిగించండి. వెళ్ళేవారు కానీ అక్కడ ఉన్నటువంటి వారు కొన్ని విషయాలు కొంచెం మాట్లాడాలని నా అభిప్రాయాన్ని మేము ముందు ఉంచుతాను. చిన్నవాడిగా నా యొక్క అభిప్రాయాన్ని మీరు తీసుకుంటారని నేను నమ్ముతున్నా. దేవుడు మనందరికీ జరగబో interviews అన్నిటికీ తోడుగా ఉండి నడిపిస్తాడని నేను నమ్ముతా ఉన్నా. ప్రతి ఒక్కరితో దేవుడే ఉండి మాట్లాడిస్తారు, ప్రతి ఒక్కరితో దేవుడే ఉండి నడిపిస్తారని కూడా నేను నమ్ముతా ఉన్నా. కాబట్టి ఇట్లాంటివి జరగాలి. జరిగితేనే కొన్ని అవగాహనలు వస్తాయి. ఆ అవగాహన వచ్చినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తారు. ఈ దినాల్లో ఇట్లాంటి ఇంటర్వ్యూలు జరుగుతున్నాయంటే ఒక సంకేతం నాకు కనపడతా ఉంది. అదేంటంటే అనేకులు మారడానికి, అనేకులు దేవుని వైపు తిరగడానికి, అనేకులు యేసుక్రీస్తు వైపు తిరగడానికి చాలా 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 విధమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని సమర్థిస్తున్నా. అదే రీతిగా ఈ ఇంటర్వ్యూలు ఇంకా ఇంకా జరగాలి, అనేక మందితో జరిగి గొప్ప గొప్పగా జరగాలని ఆశపడుతున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించుగాక. అదే రీతిగా ఇంటర్వ్యూ చూస్తున్నా, ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు అన్న. Thank you అన్న. మీరందరూ నా యొక్క అభిప్రాయాన్ని మీరు విన్నారని నమ్ముతున్నాను. Thank you అన్న, thank you, వందనాలు.